వారికి ఆ ప్రత్యక్ష గుడారం మీదకి దేవుని యొక్క షెకీనా మేఘం దిగి ఆ మహిమ నడిపించింది. కానీ అసలు సిసలు మహిమ యేసుక్రీస్తు వారు ఈ లోకంలోనికి వచ్చాడు. ఆయన అన్నాడు, నేను సదాకాలము మీతో కూడా ఉంటాను అన్నాడు. తన ఆత్మను మన యొక్క శరీరాల్లో ఉంచాడు, మన హృదయాల్లో ఉంచాడు. ఆయన నడిపిస్తున్నాడు. ప్రభు మనల్ని నడిపిస్తాడు, వాగ్దానం చేశాడు, మన దగ్గర ఉన్నాడు, మన దగ్గర నివసిస్తున్నాడు. మన ప్రయాణ పద్ధతి ఆయన చెప్పినట్టు వెళ్తా ఉందా, లేకపోతే మనమేదో చూడండి, సమూయేలు బాగా చిన్నోడుగా ఉన్నప్పుడు జరిగిన విషయం ఏంటంటే, మందసం వెళ్ళిపోయింది. అప్పుడు ఉన్నటువంటి ప్రధాన యాజకుని యొక్క కోడలంది, ఈ కబోద్ అని పేరు పెట్టింది పిల్లోని, కానీ ప్రభావము పోయింది అని. లేకపోతే మన యొక్క జీవితాల్లో కూడా ప్రభావం పోయింది, దేవుడు నడిపించడం లేదు అన్నట్లుగా ఉన్నదా? గమనించాలి. మన ఎదుట ఇంకో వారం రాబోతుంది. ఆ వారాన్ని ఎదుర్కోవడానికి ఈ ఆదివారపు ప్రసంగం, ఈ ఆదివారపు పాటలు, ఈ ఆదివారం దేవుడు నీకు ఇచ్చే ప్రాముఖ్యమైనవి. ఇది ఎలా ఉంటుంది అంటే, ఏదండి, యుద్ధానికి వెళ్ళేవాడికి వ్యూహం లేకుండా వెళ్ళాడు అనుకోండి, కత్తి కటారు లేకుండా, లేకపోతే గెన్న లేకుండా యుద్ధంలోకి వెళ్ళగలడా? వెళ్ళాడు. పరీక్ష రాయడానికి వెళ్ళేవాడు ఏమీ చదవకుండా వెళ్తాడా? వెళ్ళలేడు. ఒక వారాన్ని ఎదుర్కోబోయేటువంటి క్రైస్తవుడు ఆరాధన లేకుండా ఎదుర్కోగలడా? ఏం చదవకుండా పరీక్షకి వెళ్ళే వాళ్ళగా మనము రాబోయేటువంటి వారాన్ని ఎదుర్కొంటున్నాం. ఆరాధన అక్కర్లేదు మనకి, పాటలు అక్కర్లేదు, ప్రార్థనలు అక్కర్లేదు, ఫెలోషిప్ అక్కర్లేదు, వాక్యం అక్కర్లేదు. మరి ఏం పట్టుకుని వారం అంతా వెళ్తావు? ఉదయాన్నే లెగుస్తావు, లేకపోతే రోజు అంతట్లో బైబిల్ గ్రంథం నీకు అక్కర్లేదు, పర్సనల్ bible study, మీరు బైబిల్ చదువుకోరు, ప్రార్థన చేసుకోరు, ఏమీ లేకుండా రోజుని ఎట్లా ఎదుర్కొంటావు?